శ్రావణ మాసం వచ్చిందంటే చాలు లెక్కలేనన్ని పూజలు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు మన ఆడవాళ్ళు. ఈసారి నాగుల పంచమి వచ్చేసింది. ఇంకా మేము గుడికి అయితే వెళ్ళిపోయాము, నేను మా అత్తగారు. అయితే మా ఊర్లో పుట్ట దగ్గర పాలు పోయరండి, ఇలా రాతిపై చెక్కిన నాగేంద్రుడికే పాలు సమర్పించి వస్తాము. పాలతో పాటు నైవేద్యం కూడా సమర్పించాము. ఇంకా కాటన్తో చేసిన ఈ మాలను కూడా దేవుడికి పెట్టాలన్నమాట. ఆ తర్వాత కొబ్బరి గిన్నెలో పాలు పోసి నాగేంద్రుడిపై మనం పోయాలి. ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి అక్కడ కూడా మొక్కేసి ఇంటికి వచ్చాము. మా ఇంట్లో మా అత్తమ్మ అయితే ఈ నాగుల పంచమి రోజున ఈ స్పెషల్స్ అన్నీ చేసింది. కేసరి, వడియాలు, మిరపకాయలు, గుగ్గిళ్ళు, ఆవకాయ, అలాగే వంకాయ, ఇంకా వైట్ రైస్ చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.